మహిమాన్వితుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త అపోస్తలుడైన పేతురు గారు వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం. ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, అపోస్తలుడైన పేతురు గారు తన పత్రికలలో ప్రభు రాకడను గూర్చి కొన్ని సందర్భములను స్పష్టముగా తెలియచేసి ఉన్నాడు. దేవుని ప్రియులారా, మనమందరము ప్రభు రాకడ దినములలో ఆయన అతి సమీపముగా వచ్చుచున్న దినములలోనే జీవిస్తున్నాం. దేనికంటే ఆయన శిష్యులకు చెప్పిన ప్రతి ఒక్క సూచన, ఆయన రాకడకు ముందు ముందుగా జరిగే ప్రతి ఒక్క సూచన మన కనుల ఎదుట కొట్టొచ్చినట్లుగా కనపడుచున్నది. భూకంపములు జరుగుతున్నాయి, అనేకమైన తెగుళ్ళు సంభవిస్తున్నాయి, కరువులు వ్యాపిస్తున్నాయి, మనుషుల మీదకి మనుషులు, రాజ్యం మీదకి రాజ్యములు లేపబడుతున్నాయి. ఇలాగ ఎన్నో విపత్కరమైన పరిస్థితులు ప్రపంచమంతటా విస్తరిస్తూ ఉండగా దేవుని పిల్లలుగా క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన దేవుని యొక్క సంఘముగా మనమందరం ఆయన రాకడ కొరకు సిద్ధపడాలని తెలియచేయుచున్నాడు. కాబట్టి వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక ఆయన త్వరపెట్టి వచ్చుచుండగా మనము ఒక మూడు కార్యములు మన ఆత్మీయ జీవితంలో మనం నేర్చుకొని దానిని అనుసరించాలని ప్రేమతో తెలియచేయుచున్నాను. ఇదే పేతురు గారి పత్రికలో పేతురు గారు ప్రభు దినపు రాకడ దినాలలో క్రొత్త నిబంధన సంఘముగా మనం ఎలా ఉండాలో చెప్తున్నాడు. దేవుని రాకడ కొరకు మనము కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించాలి అంటున్నాడు. దేవుని ప్రియులారా, మనము ఎప్పుడూ ఆయన రాకడ కొరకు సిద్ధపాటు కలిగిన వారమై సంసిద్ధులమై ఆ రాకడ కొరకు మనం కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించాలి అంటున్నారు. ప్రియులారా, కొంతమంది లోక సంబంధమైన మీద ఆశ కలిగి ఉంటున్నారు. అయితే ఈ లోక సంబంధమైన ప్రతి ఆశ నశించిపోయే దినాలు వస్తున్నాయి. కాబట్టి మనం దేవుని యొక్క రాకడ మీదనే ఆశ కలిగి దానిని అపేక్షించాలి, అనగా త్వరపెట్టాలి. నిర్లక్ష్యం కానీ అశ్రద్ధ కానీ ఉన్న యెడల మనం తప్పక విడవబడతాం. పది మంది బుద్ధి కలిగిన కన్యకలలో ప్రభు చెప్పిన ఉపమానం, పది మంది సిద్ధపాటు కలిగి ఉన్నారు. అయితే పది మందిలో ఒక ఐదుగురు నిర్లక్ష్యం కలిగి ఉన్నారు. మరొక ఐదుగురు మాత్రం అత్యాసక్తితో పెళ్లి కుమారుడు కొరకు ఎదురు చూసి ఆశతో అపేక్షించుచు త్వరపెట్టారు. తద్వారా ఐదుగురు కృపతో నింపబడిన వారి దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించారు. మరొక ఐదుగురు విడవబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిగా మనము దేవుని దినపు రాకడ కొరకు సిద్ధపడి కనిపెట్టుచు త్వరపెట్టుచు దానిని ఆశతో, అనగా ఎప్పుడు ప్రభు వస్తాడా అని ఆశతో ఎదురు చూసే వారంగా ఉండాలి. రెండవదిగా ఇదే పేతురు గారు ఇంకొక మాట ఏం బోధిస్తున్నాడంటే, మనము పరిశుద్ధమైన ప్రవర్తన కలిగిన వారమై ఉండాలి అంటున్నారు. ప్రియులారా, పౌలు గారు ఒక మాట తన పత్రికలో రాస్తున్నాడు, పరిశుద్ధత లేకుండా ఎవడూ ఆయనను చూడలేదని. ఆ దినమున యేసయ్య ప్రత్యక్షమైనప్పుడు మన హృదయము ఆయన ఎదుట దోషారోపణ చేయకు ఉండునట్లుగా నిశ్చయముగా అంతరంగములో బాహ్య శరీరమందు మన జీవితంలో పరిశుద్ధమైన ప్రవర్తన కలిగిన వారమే జీవించాలి. ఒకవేళ లోపాలు ఏమన్నా కలిగి ఉంటే గనుక ప్రార్థన ద్వారా పరిశుద్ధపరచబడి ఇక మీదట పరిశుద్ధత కలిగిన ప్రవర్తన కలిగిన వారి జీవించి ప్రభు దినపు రాకడ కొరకు సిద్ధపడాలని తెలియజేయుచున్నాను. మూడో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే భక్తితో ఎంతో జాగ్రత్త కలిగిన వారమై ఉండాలి అన్న మాటను మనం గమనిస్తున్నాం. ప్రియులారా, భక్తి అనగా ఏంటి? ఈ లోక సంబంధమైన బేదల్ని, విధవరాండ్రని, దిక్కులేని వాళ్ళని పరామర్శించడమే. అలాగే మనము రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థన చేయటమే, సంతుష్టి సహితముగా బ్రతకటమే. ఇలాంటి భక్తికి సంబంధించిన సద్గుణములన్నీ కలిగి జీవించుచు భక్తి కలిగిన వారమై బహు జాగ్రత్త కలిగి ఈ భూమి మీద మనం బ్రతికి ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడాలని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఈ అనుభవాలన్నీ మనం నేర్చుకుని అనుసరించి ప్రభు యొక్క ప్రత్యక్షతలో మనము రూపాంతరం చెంది ప్రభు కౌగిలిలో చేరుదుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమును మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. మీరు ఆకడ సంభవిస్తుండగా మీరు ఆకడలో ఎత్తబడుటకు కావలసిన అర్హతలు మీరు మాకు తెలియచేశారు. వాటిని మేము అనుసరించి జీవించి మీ మహిమ కలిగిన రాకడ కొరకు సిద్ధపడే ధన్యత దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.